హాయ్ ఫ్రెండ్స్, మహాశివుడు పరమ భక్తుడైన రావణాసురుడు చనిపోతూ స్త్రీల గురించి 7 రహస్యాలను చెప్పాడు. ఆ రహస్యాలు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మన ధార్మిక గ్రంథాల ప్రకారం రావణాసురుడు సీతాదేవిని అపహరించి పెద్ద తప్పు చేశాడు. అలాగే రాముడితో శత్రుత్వాన్ని కూడా పెట్టుకున్నాడు. అందుకే ఈ లోకంలో ఉండే వారందరూ రావణాసురుని దుర్మార్గుడిగా చూస్తారు. కానీ రావణాసురుడు ఈ తప్పు చేసినప్పటికీ అతనికి 4 వేదాల గురించి బాగా తెలుసు. అలాగే రావణాసురుడు ఒక అద్భుతమైన కవి. అలాగే సంగీత వాయిద్యాలను కూడా ఎంతో బాగా వాయించేవాడు. అలాంటి గొప్ప రావణాసురుడు సీతాదేవిని అపహరించాడు. కానీ రావణాసురుడు ఎప్పుడూ సీతాదేవిని ముట్టుకోలేదు. అలాగే ఆమెను తనని పెళ్లి చేసుకోమని బలవంతం కూడా చేయలేదు. సీతాదేవి లంకా నగరంలో అడుగుపెట్టిన తర్వాత ఆమెతో ఎప్పుడు చెడుగా ప్రవర్తించలేదు. అలా అన్ని సకల జ్ఞానాలు తెలిసిన రావణాసురుని కూడా తను చేసిన ఒక తప్పు కారణంగా తన జీవితమంతా చెడ్డవాడిగా చెప్పబడుతున్నాడు. అలాగే తను చేసిన ఆ తప్పు కారణంగానే రావణాసురుడు శ్రీరాముడి చేతిలో మరణించాడు. అలా చనిపోయేటప్పుడు రావణాసురుడు స్త్రీల గురించి కొన్ని రహస్యాలను చెప్పాడు. ఆ రహస్యాలలో ఒకటి, స్త్రీలు ఎప్పుడూ స్వార్థపరులుగా ఉంటారని, అలాగే వారు అనుకున్నది సాధించడానికి ఎవరినైనా మోసం చేస్తారని రావణాసురుడు చెప్పాడు. అలాగే రావణాసురుడు స్త్రీల గురించి రెండో మాటగా స్త్రీలు ఎప్పుడూ అంచలంచలమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారని, వారి మనసులో ఎప్పుడు ఏమి ఉంటుందో చెప్పడం చాలా కష్టమని, అలాగే వారి మనసులో ఉన్న మాటను ఎవరికి చెప్పరని, ఒకవేళ మనం అడిగినా వేరే మాటలో పెట్టి ఆ మాటలను దాటేస్తారని రావణాసురుడు తను చనిపోయే ముందు చెప్పాడు. అలాగే రావణాసురుడు తను చనిపోయే ముందు స్త్రీల గురించి మూడో మాటను కూడా చెప్పాడు. అదేంటంటే, స్త్రీలు వారి మనసులో ఎవరి గురించైనా తెలిసిన రహస్యాలు ఉంటే వాటిని ఎప్పటికీ దాచుకోరని, వాటిని వెంటనే బయటకు చెప్పేస్తారని చెప్పాడు. అలాగే రావణాసురుడు తన చనిపోయే ముందు స్త్రీల గురించి నాలుగో మాటగా స్త్రీలు చాలా అవివేకులని, అంటే స్త్రీలు చాలా తెలివి తక్కువగా ఉంటారని, వారు ఎవరు ఏది చెబితే ఆ విషయాన్ని వెంటనే నమ్మేస్తారని చెప్పాడు. అలాగే రావణాసురుడు తను చనిపోయే ముందు స్త్రీల గురించి ఐదవ మాటగా స్త్రీలు చాలా అపరిశుభ్రంగా ఉంటారని చెప్పాడు. అంటే వారు ప్రతిరోజు బంగారు నగలను పెట్టుకొని తమ శరీరాన్ని అలంకరించుకున్న వారి శరీరం ఎప్పుడూ అపరిశుభ్రంగానే ఉంటుందని చెప్పాడు. అలాగే రావణాసురుడు తను చనిపోయే ముందు స్త్రీల గురించి ఆరో మాటగా స్త్రీలు చాలా సాహసవంతులని, వారు అనుకున్న దానిని సాధించడానికి ఎంతటి సాహసానైనా చేస్తారని చెప్పాడు. అలాగే రావణాసురుడు తను చనిపోయే ముందు స్త్రీల గురించి ఏడవ మాటగా వారు ఎప్పుడూ భయపడుతూ ఉంటారని చెప్పాడు. అంటే స్త్రీలు మగవారితో సమానంగా సాహస గుణాన్ని కలిగి ఉంటారు, కానీ వారు ఎప్పుడూ మనసులో ఏదో భయాందోళన ఉంటుందని చెప్పాడు. అందుకే వారు ప్రతిరోజు ఏదో ఒక విషయాన్ని ఆలోచిస్తూ పరిజ్ఞానంగా ఉంటారని రావణాసురుడు చెప్పాడు. సో ఫ్రెండ్స్, చూసారుగా రావణాసురుడు తను చనిపోయే ముందు స్త్రీల గురించి చెప్పిన 7 రహస్యాల గురించి తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.